Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో హెల్తీగా ఒక స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. 5 నిమిషాల్లో పిల్లలకి ఇలా స్నాక్స్ బాక్స్లోనికి చేసి ఇవ్వండి. ఇంట్లో గనక పుట్నాల పప్పు బెల్లము ఉంటే 5 నిమిషాల్లో ఈ స్నాక్స్ని చేసేయొచ్చండి. రోజు ఒకటి పిల్లలకి స్నాక్స్ బాక్స్లోనికి పెట్టారంటే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి హెల్దీ స్నాక్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లము, ఒక కప్పు పుట్నాల పప్పుని, అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని షుగర్లో వేసి గ్రైండ్ చేసి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని ఈ బెల్లాన్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా మెల్ట్ అయ్యేలా కలుపుకుంటూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో ఉంచి పాకం ప్రిపేర్ చేసుకోవాలి. పాకం ఇలా నురుగు నురుగుగా వచ్చిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పాకాన్ని తీసుకొని నీళ్ళల్లో వేసుకొని చూసుకోవాలి. పాకం ఎలా రావాలంటే ఇలా క్రిస్పీగా రావాలి. తుంచామంటే మనకు అర్థమైపోతుంది. ఇలా క్రిస్పీగా వచ్చిందంటే పాకం రెడీ అయినట్టు. తర్వాత ఇందులోనికి ఇలాచీ పౌడర్ని, పుట్నాల పప్పుని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ మాత్రం ఆఫ్లోనే ఉంచుకోవాలి. తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని మరొకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా నెయ్యి రాసిన ఒక ప్లేట్లోనికి వేసేసుకోవాలి. చేతిని నీళ్ళల్లో తడి చేసుకుంటూ వెంట వెంటనే లడ్డూల్లా చుట్టేసుకోవాలి. కొంచెం డ్రై అయిపోయినాయంటే లడ్డూల్లా చుట్టుకోవడం రాదు. అందుకే వెంట వెంటనే లడ్డూల్లా చేసేసి తీసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా హెల్తీగా స్నాక్ రెసిపీ రెడీ అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.